రేపు మనకి గ్రహణం ఉంది రేపు పూర్ణిమ రేపు రాత్రి చంద్రగ్రహణం ఉంది చంద్రగ్రహణం సుమారుగా పది గంటలకు వస్తుంది పది గంటలకి టచ్ అవుతుంది తొమ్మిది యాభై గ్రహణం టచ్ అయ్యేది ఇంకా టచ్ అయితే అది అలా సుమారు మూడు గంటల వైపు సాగుతుంది అది మెల్లిగా పట్టి విడవడానికి పూర్ణ గ్రహణం ఈసారి వచ్చేదన్నమాట పూర్ణ గ్రహణం అంటే అన్ని దేశాల్లోనూ కూడా కనిపిస్తుంది అంటే చాలా పెద్ద గ్రహణం అంచేత ఇలాంటి గ్రహణం వచ్చినప్పుడు సాధారణంగా ఎంటికి పడుతుందో దానికి సుమారు తొమ్మిది గంటలు సేపు మూడు జాములు అని అంటారు జాము అంటే మూడు గంటలు మూడు జాములు అంటే తొమ్మిది గంటలు ఆ తొమ్మిది గంటలు ముందర నుంచి మనం ఏం తినకుండా ఉంటే మంచిది తినడం కానీ త్రాగడం కానీ ఇలా చేయకుండా ఉంటే మంచిది అనేది నియమం అంటే గ్రహణ దోషం ఉంటుంది ప్రకృతిలో అంతేత వస్తువులన్నీ కూడా దూషితములు అవుతాయి వాటిని మనం ఆ సమయంలో మనం కన్జ్యూమ్ చేయకూడదు అని అంటారు మరి ఊరగాయలు గట్రా ఉంటాయి కదండీ అవన్నీ ఏం చేయాలండి అంటే దాంట్లో దర్భాలు వేసుకుంటారు అలాంటి వాటిల్లో వేసుకుంటే అవి తైల పక్వాలైతే అంటే నూనె నెయ్యి అలాంటి వాటితోటి తయారైన పదార్థాలు కనుక అయినట్టయితే వాటిని దర్భాలు వేసుకుని పెట్టుకుంటే అవి దోషం లేదు అని అంటారు తినకూడదు కానీ కనీసం తర్వాత వాటిని వాడుకోవచ్చు తినడం అనేది అది కూడా వర్జితమే తగదు కానీ వాడుకోవడానికి తప్పు లేదు అని అంటారు ఒకసారి ధరించి విడిచి ఆరవేసిన వస్త్రాలు అయితే మాత్రం వాటన్నిటిని కూడా మనం చక్కగా తరిపేసుకోవాలి అస్సలు వాడని మీకు కొత్త ఉంటాయి అనుకోండి సరే వాటికి పెద్ద దోషం లేదు వాటిని దర్భలు వేసుకుంటే పర్వాలేదు అని అంటారు రోగులు ముసలివారు అతి చిన్న శిశువులు గర్భవతులుగా ఉండేవారు సో ఇలాంటి వాళ్ళకి మాత్రం కొన్ని మినహాయింపులు ఇస్తారు వాళ్ళకు కూడా ఉండగలిగితే వాళ్ళు ఉండొచ్చును ఒకవేళ అలా ఆరోగ్య రీత్యా కుదరినప్పుడు కొన్ని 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 సులభంగా ఉండేటువంటి వాటిని మాత్రమే ఏదో కొన్ని ద్రవపదార్థాలు లాంటివి ఏదైనా తీసుకోవడానికి మనం వాళ్ళు ఒప్పుకుంటూ ఉంటారు సో రేపటికి నియమావధనమాట అని చేత మనకి రేపు పూర్ణిమ కనుక మనకి ప్రవచనం ఉండదు ఎల్లుండి గ్రహణం తర్వాత నీడ తెల్లవారుతూనే మన అభిషేకాలు చేసుకోవాలి పెరుమానకి మన అంతం కూడా మనం మన ఇళ్ళల్లో బహుశా మళ్ళీ ఇంటిని కడుక్కోవడం బట్ పాటించేటటువంటి అలవాటు ఉండే వ్యక్తుల కోసం చెప్తున్నారు అనమాట వాళ్ళు మళ్ళీ ఆ వస్త్రాలన్నీ జరుపుకొని పడకలన్నీ జరుపుకొని వాటిని ఆరవేసుకొని ఇల్లంతా కడుక్కొని శుద్ధి చేసుకున్నాక అప్పుడు స్నానాలు చేసి అసలు మామూలుగా మొట్టమొదటి పట్టు స్నానము విడుపు స్నానం అని చేస్తారు తెలిసిన పట్టు స్నానం అంటే అది ప్రాణం తొమ్మిది యాభైకి పడుతుంది అనుకోండి అప్పుడు ఒకసారి స్నానం